గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని, ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరిస్తానని సర్పంచ్ అభ్యర్థి మహాకళ ఉమాదేవి శ్యాంసుందర్ రెడ్డి అన్నారు. గ్రామాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని ఉమాదేవి అన్నారు. గురువారం నామినేషన్ ప్రక్రియ మొదలు కాగా సర్పంచ్ బరిలో వీణవంక మండలం కనపర్తి గ్రామానికి చెందిన మహాకాళ ఉమాదేవి శ్యాంసుందర్ రెడ్డి స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థి బరిలో ఉండేందుకు నామినేషన్ వేయడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ రాబోయే రోజుల్లో గ్రామాభివృద్ధికి తోడ్పడతానని, గతంలో గ్రామానికి సేవ చేశారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో శశికుమార్, పులిప్రకాష్, వెంకటేష్, అశోక్, పర్లపల్లి తిరుపతి, రాజిరెడ్డి, మహాకాళ సహదేవ్, పర్లపల్లి బొందయ్య, కరుణ, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
గ్రామానికి సర్పంచ్గా ఈరోజు నామినేషన్ వేశాను. మీరందరూ నాకు సపోర్ట్ చేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. నేను గెలిచిన తర్వాత నిస్వార్థంగా గ్రామ అభివృద్ధికి సేవ చేస్తాను.